చేసిన కూర ఏదైనా పప్పు చారో వేసుకొని దాని పక్కకు ఒక మంచిగా రెండు ముక్కలు వేసుకొని తింటే ఓకేనా?
ఉమ్, చూపించు ఇట్లా దానికి కెమెరాకి ఇట్లా వచ్చింది అనేది.
బాగుందా? ఇవాళ అయితే చాలా రోజుల నుంచి మేము chicken Pachadi చేద్దాం అనుకుంటున్నాము. ఈరోజు చేద్దాం అనేసి ఇగో త్రీ కేజీస్ చికెన్ అయితే తెప్పించినాము, బోన్లెస్ చికెన్ అన్నట్టు. ఇప్పుడు నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ దీనికి ఫస్ట్ వేసి కలిపి పెట్టుకోవాలన్నట్టు. కొద్దిగా మళ్ళీ కర్రీ దాంట్లో చట్నీలు వేస్తాం కదా, అందుకని ఇప్పుడు లైట్గా కొంచెం కొంచెం ఉప్పు ఇట్లా బాగా కలుపుకోవాలి. బోన్లెస్ చికెన్ ఇదే. చాలా రోజుల నుంచి ఇక చెర్రిగాడు మా వాడు ఇద్దరు కలిసి చట్నీ చేయి చేయి అంటారు కానీ కుదరట్లేదు. ఇంకా పండుగ అయిపోయి సంక్రాంతి పండుగ ఇంట్లో తినడానికి కర్రీ టైప్ చేసినాం కానీ ఇట్లా చట్నీ అయితే చేయలేదు. ఇంకా ఈరోజు చేద్దామని అయితే చేస్తున్నాం అన్నట్టు. ఇట్లా బాగా ఈ ఉప్పు పసుపు ఈ చికెన్కు పట్టాలి. ఇట్లా కలుపుకున్న తర్వాత మనం అది ముక్కుడు రెడీ చేసుకున్నాం, కొంచెంసేపు పక్కకు పెట్టుకున్నాం. ఓకే, ఈ ముక్కుడు అన్నట్టు దీంట్లోనే ఇప్పుడు మనం చికెన్ pickle తయారు చేసేది. అన్నిటికీ ఇదే ముక్కుడు వాడేది. పల్లికాయలు వేయించుకోవడానికి, బఠానీ వేయించుకోవడానికి, ఇట్లా chicken Pachadi ఇట్లా చేయండి.
గట్టిగా మాట్లాడడానికి, గట్టిగా మాట్లాడాలి.
ఓకే,
ఏంటిది?
జీలకర్ర జీలకర్ర కొంచెం ఆవాలు, మెంతులు. మెంతులు ఏంటంటే వేసి అయినట్టు ఎక్కువ తక్కువ వేస్తే చేదే లైట్గా జల్దీ ఎమ్మటెమ్మటే వేడైపోతాయి. కొంచెం స్టవ్ తక్కువ పెట్టుకుని వస్తుంది కదా బాగా.
ఉమ్.
వేసి మనం రోట్లో వేసుకొని పౌడర్ పట్టుకోవాలి. ఆయిల్లో ఫ్రై చేసుకోవడానికి, డీప్ ఫ్రై చేయడానికి ఆయిల్ ఒక ఆయిల్ ప్యాకెట్ సరిపోతుంది.
ఒకటి సరుపు.
ఎందుకంటే ఇదే మళ్ళా చట్నీకి రెండు వాడేది. డీప్ ఫ్రై చేసిన తర్వాత కొంచెం కావాలంటే తక్కువ ఏంటంటే కొంచెం కలుపుకోవచ్చు. ఆ ఆయిల్ వేడయ్యేలోపు మనం ఇది వేయించి పెట్టుకున్న జీలకర్ర, ఆవాలు, మెంతులు పౌడర్ చేసుకుందాం.
ఎమ్మటే మిక్స్ అవుతుంది. బరద బరదగా పట్టుకోవాలి మిక్సీ, ఇట్లా దంచుకోవాలి, మరీ మెత్తగా అవసరం లేదు. స్మెల్ బాగా వస్తుంది కదా, పైన పెట్టుకుంటుంది అట్లా. అందులో కొంచెం ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, మరీ మెత్తగా ఇది మళ్ళీ పేస్ట్ లెక్క జస్ట్ ఇట్లా.
ఆయిల్గా
ఇదేంటంటే మనం చట్నీ అన్ని ఉప్పు కారము అన్నీ వేసి కలుపుతాం కదా, అప్పుడు వాటితో పాటు కలిపితే మస్తు టేస్ట్ ఉంటుంది అన్నట్టు.
ఆయిల్ హీట్ ఎక్కిందా?
ఇంకా కొంచెం ఆయిల్ చేయబెట్టి చూస్తారా?
చేయబెట్టడంలో
నువ్వెట్టి చూడు, అలా తక్కువ ఉంటుంది. చెరిగడ చట్నీ కావాలి వచ్చే వరకు అలా అవుతాడు.
అయితే అమ్మాయి
ఇగో కొద్దిగాని ఎల్లుల్లిపాయలు, ఇవి కూడా బరద బరదగా. ఈ పొట్టు ఎందుకు తీయలేదు తెలుసా? ఈ పొట్టు చాలా మంచిది మనకి హెయిర్కి, అందుకని తీయలే. నీట్గా తీయి అల్లకిల్లి ఉంచి మంచి మంచి పీసులు వేసుకున్నట్టు ఎల్లిపాయ పొట్టు. ఇట్లనే డైరెక్ట్ తాలింపు వేస్తే ఎల్లిపాయలు ఎల్లిపాయలు వేస్తే అవి ఆయిల్లా పేలుతాయి, అందుకని కొంచెం ఇట్లా బరద బరద దంచుకొని అది స్టార్ట్ చేస్తున్న స్మెల్ ఎట్లా వస్తుంది. దీంట్లోనే ఒక సైడ్కి పెట్టుకున్నా
అలానే సైడ్ కప్పిస్తుంది కప్పులా.
చాలా. ఇక
ఎట్లా అంటే లాస్ట్కి రెండు మిక్స్ అవుతాయి.
ఇప్పుడు ఆయిల్ వేడవుతుంది కదా, చికెన్ మనం ఫస్ట్ కలిపి పెట్టుకున్న చికెన్ ఆయిల్లో వేయించుకుందాం. చూడు కలర్ చూడు ఎట్లయిందో,
నిన్న లైట్గా కనిపిస్తుంది ఫోన్లో, బయట క్లారిటీ సూపర్ ఉంది.
మంచిగా కనపడుతుంది కదా. ఒక్కొక్కసారి ఇది టాప్ టాప్ కూడా అంటది. కొంచెం ఆయుధాలు దగ్గర పెట్టుకోవాలి చికెన్. ఓకేనా, వేస్తున్నా.
చూసి ఏ ఏం పెట్టక అవసరం లేదు.
మన జాగ్రత్తలు మనం ఉండాలి. ఎప్పటి నుంచి అనుకుంటున్నారా చికెన్ చట్నీ చేయాలా చికెన్ చట్నీ చేయాలనేసి, అసలు కుదరట్లే.
లాస్ట్కి ఈరోజు వీడియో
ఈరోజు కుదిరింది అన్నట్టు.
ముక్క అయితే మరీ గట్టిగా ఫ్రై కావద్దు, ఫ్రై కాకుండా ఉండొద్దు, మీడియంగా కావాలి. కొంచెం ఇట్లా గోల్డ్ కలర్, రెడ్డిష్ కలర్ ఇట్లా వచ్చినట్టు కాగానే తీసి పెట్టుకోవాలి మనం.
కడక్క అయిపోయినట్టుంది ఆల్రెడీ. ఆల్రెడీ
ఆల్రెడీ ఏం కావట్లేదు,
ఎంతసేపు పడుతుంది కుక్ అవడానికి?
పడుతుంది ఒక ట్వంటీ మినిట్స్.
మొత్తం కాదు, ఈ ఒక్క వాయి
ఈ ఒక్క వాయ ఈ ఒక్క వాయ ఒక ట్వంటీ మినిట్స్ అట్లా. ఇది హై ఫ్లేమ్లో చేయట్లేదు కదా. ఇగో
ట్వంటీ మినిట్సా?
మరి ఒక్కటేసారి పెద్ద పెడితే అవుతుంది, ఇట్లా మాడిపోయినట్లు అవుతుంది. కానీ ఏం లేవు,
అంటే లోపల దాకా వెళ్ళి మంచి కుక్ అవడానికి.
మంచిగా కుక్ అవ్వాలంటే, మంచిగా ఈవెన్గా కుక్ అవ్వాలంటే మీడియంగా పెట్టుకొని స్టవ్ కుక్ చేసుకోవాలి. ఫ్రెష్ ఖరాబ్ బాగానే టైం పడుతుంది, ట్వంటీ మినిట్స్ పడుతుంది. ఇంకా కొంచెం కావాలా ఫ్రై. ఇంకో ఇది ఉంది చూసినావా, గీ పీసు ఇంకో ఇట్లా ఇక్కడ చూసినావా, అట్లా ఆ రెడ్డిష్ కలర్ కావాలి. ఇప్పుడు ఒక హాఫ్ సగం అయింది, ఇంకొక హాఫ్ కావాలి. అయిపోయింది మనం ఒక ట్వంటీ మినిట్స్ అట్లా ఎక్కువనే అయిపోయింది. ఒక ట్వంటీ మినిట్స్ అయిపోయింది. చూసినా కలర్ మంచిగా కనిపిస్తుందా?
ఒక నిమిషం, గట్టిగా మాట్లాడు.
ఎట్లా ఇట్లా కావాలి, ఇట్లా కావాలి మొత్తం.
సూపర్ ఉంది కలర్.
ఓకేనా? ఇప్పుడు మనం ఇది తీసుకొని గిన్నెలకి వేసుకుందాం. మళ్ళీ ఇంకా కొంతసేపు ఉంచాం అనుకో గట్టిగా ఇట్లా రాళ్ళలాగా అయిపోతాయి. అర్థమైందా? అందుకని జల్ది జల్ది తీసుకోవాలి. ఇంకా ఇదే కరెక్ట్ కలర్ అంటే మంచిగా కుక్ అవుతుంది. లోపల సైడ్ కూడా బయట సైడ్ కూడా
ఎలా క్రిస్పీ ఉంటుంది ఇప్పుడు ఇది పీసు.
క్రిస్పీగా కాదు, మనం తినేటట్టు ఉంటుంది స్మూత్గా. చికెన్ ఇప్పుడు మనం మ్యాంగో pickle పెడితే మ్యాంగో ఎట్లుంటుంది, కొరకంగానే ఫర్రు అనేసి మంచిగా ఉంటుంది, టేస్టీగా ఉండదా? అట్లనే ఇది కూడా అట్లా ఉంటుంది. మరి ఇట్లా రాళ్ళ రాళ్ళ కాకుండా మంచిగా చికెన్ ముక్క ఉడికితే మనకి ఫ్రై చేస్తే ఎట్లుంటుంది అట్లుంటుంది.
వావ్, అవు సౌండ్ వస్తుంది అలాగే గుస్సుమని.
సేమ్ ఇక ఇది కూడా ఇదే విధంగా చేసుకోవాలన్నట్టు. ఓకేనా? ఇది కూడా వేసేద్దాం, మిగిలింది కూడా.
ఎట్లా మొత్తం ఒకటి సరిపోతుంది.
ఆహా, దీనికి ఎంత పడుతుందో అంత.
అయ్యో
ఈ దమ్ముతోనే చికెన్ పచ్చడి ఏం చేయాలి? ఇంకొకసారి చికెన్ చికెన్ అనొద్దుగా
ఆ చూద్దాంలే.
మళ్ళీ. సందు దొరికితే చికెన్ షాప్ దగ్గర ఉందనేసి చికెన్ చేస్తే అయిపోతుందిగా. చికెన్ చేస్తే ఇది ఒకటి దొరికింది బాగా, పక్కనే చికెన్ షాప్ కూడా ఉండొద్దు అసలు.
ఆగమ్మ అరు
అరుస్తా బరాబర్ అరుస్తా. ఎందుకు
లాస్ట్కి అయితే ఆడున్న చికెన్ మొత్తం వేసేసింది.
మహా మన వాళ్ళు ఏం చేస్తారంటే, మా మా పిల్లలు ఏం చేస్తారంటే చికెన్ షాప్ దగ్గర ఉండడం వల్ల సందు దొరికితే ఏ కర్రీ చేసినా కానీ చికెన్ చేసిన మమ్మీ, చికెన్ చేసిన మమ్మీ అని అంటారు. మార్కెట్లో దొరికే చికెన్ చట్నీ డబ్బా ఇంత తీసుకొస్తున్నాం, అది ఫుల్ చింతకాయ తొక్కున్నట్టుంది, కానీ పీసులు ఏమో ఇట్లా చిన్న చిన్న పిత్తింత పిత్తింత రాళ్ళు రాళ్ళు ఉన్నాయి. అందుకోసమని ఇక చికెన్ చట్నీ చికెన్ కర్రీ అప్పటికప్పటికే అయిపోతుంది. చట్నీ పెట్టుకొని కొంచెం అప్పుడప్పుడు పప్పు చారు అట్లా చేసుకున్నాడు, మధ్యలో మధ్యలో వేసుకొని ఉంటే బాగుంటుందని చేస్తున్నా. నువ్వు అంటే చికెన్ షాప్ పక్కనే ఉంది కానీ చికెన్ ఏదమ్మా చికెన్ ఏదమ్మా అని మాత్రం అనొద్దు ఈసారి నుంచి.
సౌండ్ చూడు ఎట్లా వస్తుంది.
సౌండ్ వస్తుంది. మంచిగా కుక్ అయిపోయింది లోపల.
అది
ఇప్పుడు ఇది ఉప్పు కారం మనం వేసే మసాలా పట్టిందంటే ముక్క ఎట్లా అంటే అదృష్టం అంటది. సూపర్ ఉంది. ఇట్లా కూడా తినొచ్చు. నేను అప్పుడప్పుడు తింటా.
నాకు ఒక పీస్ అంటే
ఇళ్ళకెళ్ళి అట్లా ఇయ్యరు, పీసులు ఇయ్యరు.
ఒకటే, అదేం కాదు కొంచెమే.
చేసిన దగ్గర నుంచి పీసులే పీసులే అని ఎప్పుడే నేను అడిగాడు. ఇట్లా పీసులు తింటే ఎడికెళ్ళి అవుతుంది. తీసుకో.
ఆ మాల్ నచ్చలే. అటు సైడ్ ఇంకోటి
ఇంకేంటిదా?
అటు మూలకు ఉంది ఆడ ఏడు ఇది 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 దాని కిందది కిందది
ఇదా ఇదా నీ అమ్మ ఇంకా ఇదా ఇదా ఏదైతే ఏముంది, ఆదిమానవులు మనం.
దాని పక్కన అటు సైడ్ది. అదే అదే. అమ్మాయ
ఆదిమానవులు మాంసం కాల్చుకొని తినే కాలం నుంచి కొందరైతే మేము చికెన్
చూస్తారు ఫ్రెండ్స్, ఈ అమ్మాయి రాయి లెక్కుందా?
ఆయిల్ పట్టదు దానికి. మనం ఇలా ఏం కలుపుతున్నాం అంత న్యాచురల్ కాబట్టి ఆయిల్ పీల్చదు, అంత అట్లనే ఉంటుంది ఆయిల్ అంతా. చికెన్లోనే ఇంకా మస్తు ఆయిల్ ఉంటుంది కదా, ఇట్లా మనం ఆయిల్ డీప్ ఫ్రై చేసిన కొద్దీ ఆయిల్ అంతా ఇంకా దిగుతుంది, ఏం పట్టదు. ఇంకా బయట చేసిన పికిల్స్లలో ఫుడ్ కలర్స్ అవి ఇవి చేసిరనుకో రెడ్ కనపడాలని, అది ఆ ఫుడ్ కలర్స్ అవన్నీ ఆయిల్ అబ్జర్వ్ చేసి పీస్కా ఆయిల్ ఆయిల్ ఉంటుంది. ఇప్పుడు మనం ఇప్పుడు ఇది కూడా స్మూత్ అవుతుంది.
అది స్మూత్ ఉంటుంది పీస్ మళ్ళీ.
మనం ఏంది ఇప్పుడు ఉప్పు కారము ఈ మసాలాలు అన్నీ కలుపుతాం కదా, కలిపిన తర్వాత మళ్ళీ ఆయిల్ పోస్తాం కదా, మన పీస్ కూడా మంచిగా అవుతుంది. వాళ్ళ స్మూత్ ఉండదు, రాళ్ళ లేకుండా ఉంటుంది. కరకర కరకర.
ఇంకెంత టైం పడుతుంది చెప్పు ఫస్ట్.
ట్వంటీ మినిట్స్ పడుతుందని చెప్పినా కదా, ఒక పదిహేను నిమిషాలు అయింది, ఇంకొక ఐదు నిమిషాలు అయితే కంప్లీట్ అయిపోతుంది.
యా చూద్దాం.
ఇంకొక ఐదు నిమిషాలు పడుతుంది.
పైకి సార్ ఓకే బాగుంది.
బాగుందా?
అయితే ఇంకో ఐదు నిమిషాలు పడుతుందా?
ఇంకొక ఐదు నిమిషాలు అయితే కంప్లీట్ అవుతుంది.
సరే
అయిపోయింది బాగానే, ట్వంటీ మినిట్స్ అయింది కదా.
అట్నాడు.
చూడుగా మంచిగా ఎట్లా వచ్చింది కలర్, గోల్డ్ కలర్ వచ్చింది, మంచి ఈవెన్గా కూడా అయింది.
లాస్ట్కి అది ఫ్రై అయింది, గ్యాస్ అయిపోయింది.
గ్యాస్ అయిపోయింది.
ఎంతవరకు వచ్చింది?
చికెన్ అయితే మొత్తం ఫ్రై చేసుకొని పక్కకు తీసి పెట్టుకున్నాము.
హీట్ అయింది.
ఇప్పుడు ఈ ఆయిల్ ఉంది కదా, ఇదే ఆయిల్లో అల్లం వెల్లిగడ్డ పేస్ట్, మనం దంచుకున్న వెల్లుల్లి వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకొని కొంచెం ఉడికించుకోవాలన్నట్టు. కొద్దిగా తక్కువ ఫ్లేమ్లో పెట్టుకోవాలి స్టవ్.
ఉమ్.
ఇక అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా ఇందులో వేసుకోవాలి. మన చికెన్ చట్నీ కలుపుకోవచ్చు, పచ్చడికి సరిపడేసుకోవాలి.
పూత కలపచ్చా? కలపలా?
సరిపోతుందా మరి పచ్చడికి?
సరిపోతుంది సరిపోతుంది మెల్లిగా. ఇది మంట అయితే తక్కువ ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి, ఎందుకంటే లేకపోతే మాడిపోతుంది ఇదంతా.
నువ్వే ఎక్కువ ఫ్లేమ్ పెడుతున్నట్టున్నావు.
తగ్గించిన తగ్గించిన ఇందాక మనం దించుకున్న కరివేపాకులు కూడా ఇందులోనే వేసుకోవాలి. చిటిపట్ట అంటది
ఉమ్. ఏ
ఏమంటారు?
అంటదిరా అంటది ఇప్పుడు
చిటపట అంటలేవు. ఉమ్, కరివేపాకులు వేసుకో అయింది ఇంకేం.
వేసుకుంటున్నా కొంచెం అంతా, ఓకేనా?
ఏంటి పసుపు వేస్తున్నావా?
పసుపు చికెన్ ఫ్రై చేసే ముందే ఉప్పు పసుపు వేసి కలిపిన అన్నట్టు.
ఉమ్,
ఇప్పుడు కొంచెం అంత వేసుకుంటాం చట్నీలో, అట్లా వేసి వేయనట్టు. మళ్ళీ కొంచెం అంతా జీలకర్ర పొడి వేసుకున్నాక జీలకర్ర ఆవాలు, మళ్ళీ కొంచెం అంతా జీలకర్ర చట్నీలో
నేను కలపచ్చా కూడా?
కలుపుకోవచ్చు. ఇది ఏంటంటే ఆయిల్ అదండి, స్టవ్ ఒకవేళ పెద్ద పెట్టినాం అనుకో మాడిపోతుంది.
ఉమ్,
ఇక తక్కువ పడితేనే ఈ కరివేపాకు చిట్టుపట్లేదు అంటున్నావు, అంతలేదు అంటున్నావు కదా, అది అందుకోసం అనటానికని మళ్ళీ ఒకసారి కొంచెం పెద్ద పెట్టిన స్టవ్.
ఉమ్. ఇంకేమన్నా వేస్తావా దీంట్లో? ఇంతేనా?
ఇంకా ఏమయ్యా ఎల్లిపాయలు డైరెక్ట్ అట్లా వేసుకోవచ్చు, కానీ నేను అది ముద్ద చేసిన కదా కొంచెం కచ్చపచ్చగా, అవి ఇప్పుడు అంటుంది చూడు చిట్టుపట్టని కరివేపాకు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు చిటాపట చిటాపట అంటుందా?
దూరం కూర్చో, చిట్టుపట్ట అది కరివేపాకు ఫ్రెష్ది కదా. ఇప్పుడు ఇదంతా మనం చట్నీలో
కరివేపాకు ఫ్రెష్ది కాకపోతే అన్నది అనుకుంటున్నావా చిటాపట?
ఏ ఎండిందంటే చిట్టుపట అనదు, ఎండింది
ఏదైనా ఉంటుంది. వాటికి నీళ్ళ పదన అండిస్తే అయిపోయాయి.
ఎండినట్టుగా నీళ్ళ పని అనిపిస్తే చిట్టుపట్ట అంటదా?
ఉమ్.
నాకే ఈ పచ్చడి అయితేనే మంచిగా ఆకు వేయంగానే ఇట్లా చిటపటా అంటది.
గోల్డ్ కలర్ వచ్చిందా?
అల్లం వెల్లిగడ్డ పేస్ట్, వెల్లుల్లి మొత్తం వచ్చినాయి చూడు.
ఓకే.
కరివేపాకు కూడా ఫ్రై అయింది కదా, ఇంకా స్టవ్ బంద్ చేసుకోవడమే. చికెన్ ఫ్రై చేసుకున్న చికెన్ త్రీ కేజీస్.
కొంచెం జరుపు, ఇంకొంచెం
ఓకేనా?
ఓకే.
బొంబులు
దీంట్లో ఇప్పుడు మనం ఉప్పు
ఉప్పు వేస్తావా? అంటే ఫస్ట్ వేసినట్టు కదా ఉప్పు.
కొంచెం వేసినప్పుడు ఇది కారం
ఏంటది? కారం పొడి వేస్తున్నావా?
బాగానే వేసుకోవాలి చట్నీ కదా. ఆయిల్ కూడా ఇట్లా ఈ ముక్క మునిగేటట్టు పోస్తాం కాబట్టి కారం కూడా బాగానే వేసుకోవాలి.
ముక్క ఒకసారి నువ్వు ముక్కను ఓపెన్ చేసి చూపించినావా ఇట్లా ఇట్లా చింపి?
చూపించిన, చింపి చూపించిన.
ఓకే.
ఆ చింపిందండి ఇటు
ఏ జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి వేసి దంచుకున్నాం కదా, అది మసాలా.
మసాలానా? ఓకే. వాసన మాత్రం బాగా వస్తుంది.
ఫోన్లో కూడా వాసన వస్తే బాగుండు కదా, రాదు కదా.
ఫోన్లోనా?
త్వరలో వస్తాయి.
ఇగో ఇదే సీక్రెట్ మసాలా మా ఇంట్లో తయారు చేసింది.
అయ్యో, సీక్రెటా? ఏంటి మసాలానే కదా, అంటే గరం మసాలానా?
గరం మసాలా, ధనియాలు, చెక్క, దాల్చిన చెక్క, లవంగ, ఇలాచి అన్నీ కలిపి చేస్తాం కదా, అది మా ఇంట్లో తయారు చేసింది అన్నట్టు ఇది మసాలా.
మరి దాని పేరు సీక్రెట్ మసాలా అంటే ఎట్లా?
ఓకేనా? ఇవన్నీ ఇప్పుడు కలుపు.
వావ్, ఇది ఇంకింత వాసన వస్తుంది బాగా.
గంటితో కన్నా చేయితో కలిపితేనే బెటర్ అనిపిస్తుంది, కానీ కాలుతుందేమో భయం అవుతుంది.
వద్దు వద్దు, చైలు పెట్టద్దు. తిప్పు మంచిగా.
ఇట్లా బాగా మంచిగా కలుపుకోవాలి. కారము మనకి గ్రేవీ కావాలి కాబట్టి కొంచెం వేసుకున్నా ఏం కాదు. ఇది ఇంకొంచెం వేస్తా కారం.
దాంట్లోనే దగ్గుతున్నావా?
అయ్యో దగ్గు వచ్చింది, మాకే కదా ఇది, మనకే కాబట్టి కొంచెం దగ్గు వస్తుంది.
మీకైతే
స్మెల్ అయితే అదిరిపోతుంది.
ఇది ఆల్రెడీ చల్లారింది కాబట్టి మనం ముక్క ఇందాక ఫ్రై చేసి పక్క పెట్టుకున్నాం కదా, చల్లారింది చల్లారింది కాబట్టి నిమ్మరసం కూడా ఇప్పుడే పోసుకుంటా అయిపోతుంది.
ఇప్పుడేంటిది అది?
నిమ్మరసం, నిమ్మకాయలు ఉన్నాయి కదా, నిమ్మరసము తీసి పెట్టుకున్నాం అన్నట్టు.
ఎన్ని నిమ్మకాయలు?
ఎన్ని నిమ్మకాయలు ఇది?
ఎనిమిది
అంటే చికెన్ ఎంత?
చికెన్ త్రీ కేజెస్.
ఇది త్రీ కేజీ ఉందా?
మరీ ఫ్రై చేసి అంతే అవుతుంది, అది బోన్లెస్ చికెన్ ఇది.
ఇది ఎంత అంటే నిమ్మకాయలు?
ఎనిమిది నిమ్మకాయలు ఇగో ఈ సైజు
నిమ్మకాయ ఏంది మంచిగా అంత కలర్ ఉన్నది.
అట్లనే ఉన్నాయి షాప్లో.
సరే ఓకే, మొత్తం నిమ్మ పులుసే పోసేటట్టున్నావు.
మరి నిలువ ఉండాలి కదా, మనకు అందాజ చూసుకొని పోద్దాం.
మొత్తం అంత పుల్లగా కాదా మరి చికెన్?
ఏం కాదు.
మొత్తానికి చేయి పెట్టి కలుపుతున్నావు అంటావు.
మరి ఇప్పుడు స్పూన్తో తినేదానికి చేయితో తినేదానికి తేడా ఉండదా?
ఉంటుంది ఉంటుంది.
చేయితో తింటేనేమో కమ్మ మంచి సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
ఓకే, అంటే చట్నీ చేయిలు పెడితే ఖరాబ్ అవుతుంది అంటారు కదా,
ఇదేం ఖరాబ్ కాదు.
ఎందుకని? నీ చేయి కాబట్టి.
ఇప్పుడు మీ ఇది నా చేయి కాబట్టి చేసిన కూర ఏదైనా పప్పు చారో వేసుకొని దాని పక్కకు ఒక మంచిగా ఒక రెండు ముక్కలు వేసుకొని తింటే ఉంటుంది, వారం రోజులు కానీ ఇరవై రోజులైనా ఉంటుంది. కానీ చేసిన కూర పక్కకు పెట్టి ఇదే గుర్తుకొచ్చింది అనుకో.
మళ్ళీ యాది పెట్టుకో, పప్పు చేసుకొని పక్కన రెండు ముక్కలు పెట్టుకొని తిను.
ఇప్పుడు మనకి ఈ ఇట్లా కలుపుకున్న తర్వాత ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోవాలా చెకప్.
మొత్తానికి ముక్క నోట్లో వేద్దామని చూస్తున్నావు ఏంది?
ఏ ముక్క వేస్తలే, గ్రేవీ గ్రేవీ
ఈడ కూడా ఈడ కూడా
అగో ఓ ఏ నాకేమద్దు అంటే మీరు తింటుర్రు అని చెప్పి
నీకు కూడా వద్దా?
వా,
నాన్న తినబెడదానా?
ఇప్పుడే కలిపినాం కాబట్టి పుల్లగా కొడుతుంది. ఉప్పు కారము మసాలా అన్ని కరెక్ట్గా ముక్కకు పట్టేసరికి మంచిగా సమానంగా అనిపిస్తుంది. ఇగో ఎనిమిది కిలో నిమ్మరసం మొత్తం పోసేసిన. మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని
అంటే ఇప్పుడు కారం పడదాకా అది కొంచెం టేస్ట్ కొరకు తీసుకొని చూస్తే కదా ఎట్లుంది అంటున్నా.
సరిపోయింది, బరాబర్ అన్నీ సరిపోయినాయి.
సరిపోయిందా? ఉప్పు కారం బాగున్నాయా? పులుపు కూడా సరిపోయిందా?
అందుకనే మిమ్మల్ని టెస్ట్ చేయమని చెప్తున్నా కదా,
మాకు టెస్టింగ్లు రావు. వావ్, చెంచుతో భలే గీక్తున్నావే.
అది రావట్లేదు కాబట్టి ఇగో ఇది ఇట్లా వస్తుంది గ్రేవీ.
అంటే నీ చేతుకున్న నీ చేతుకున్న మురికి కూడా దానిలో కలుపుదామని చూస్తున్నావా టేస్ట్?
మురికి ఏం లేదు, శుభ్రంగా ఉంది నా.
అంతేనా?
ఇందాక మనం పోపు చేసుకున్నాం కదా, దీంట్లో కలుపుకున్నాం.
అంటే ఇట్లా చల్లగా అయింది ఏం కదా, చల్లగా అయిపోయింది అంటున్నా అంతేనా?
ఏం కాదు, చల్లారాలి.
అది చెంచుతున్నాను బాగా వస్తలేదా? అంతే ఏం కాదు, ఇప్పుడే పెట్టు చెయ్యి.
ఇప్పుడు చెయ్యి పెట్టా, ఎందుకంటే ఆయిల్ పోసినా కదా, ఇప్పుడు పెట్టా.
వావ్, ఇప్పుడు కలర్ ఉంది చూడు.
ఓకే, chicken పచ్చడి చికెన్ పచ్చడి అని అంటే ఆ మార్కెట్లో తెచ్చుకుంటానేమో, నాకు ఏది అర్థం పర్థం కావట్లేదు, అందుకని చేస్తున్నా. మరి ఎన్ని రోజులు ఉంటుందో చూడాలి.
నువ్వు మాత్రం పప్పు చేసుకొని పక్కన రెండు ముక్కలు మాత్రమే పెట్టుకోవాలి వారంలో రెండు సార్లని.
ఇప్పుడు మనము మామిడికాయ తొక్కు పెడితే మామిడికాయ తొక్కు ఇట్లా ముక్కలు ముక్కలు వేసుకుంటాం అబ్బా, వేసుకోం కదా.
అది మామిడికాయ.
ఒక్క ముక్క వేసుకొని ఇంత గ్రేవీ వేసుకొని, ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది ఒక ముక్క వేసుకొని గ్రేవీ వస్తలేదు,
అంటే ఆయిలే ఉన్నట్టున్నది మొత్తం.
గ్రేవీ కూడా వస్తుంది. ఇప్పుడు నేను ఆయిల్ పోసినగా, ఇంకో
ఓకే,
నేనైతే అట్లాంటి స్పూన్ రెండు స్పూన్.
రెండా వాడతాను.
మొత్తానికైతే ఇన్ని రోజుల తర్వాత chicken Pachadi చేయాలి చేయాలి అనుకున్నాము, ఈ రోజు కుదిరింది అన్నట్టు chicken Pachadi చేసినాము.
ఉమ్. ఉమ్.
ఇంక ఇప్పుడు కొంచెం అంత అన్నం తెచ్చుకొని అన్నం వేసుకొని టేస్ట్ చేసి చూద్దాం ఎట్లుందో.
ఓకే, జల్దీ చేసుకోపో అన్నం.
ఇగో అన్నం వేసుకొచ్చుకున్నా.
ఉమ్.
ఇప్పుడు మనం చేసిన చట్నీ కూడా వేసుకొని టేస్ట్ చేసి చూసి చెప్దాము. చాలా ఇక ఇది చట్నీ కదా,
ఏమో రెండు పీసులే అన్నారు మరి.
అంటే ఇప్పుడు అందరికి కావాలి కదా, మీకోటి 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 కావాలి.
గిరి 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 గిరి.
ఇక అట్లుండవు అట్లుండవు ఇక మీకొద్దా?
ఉమ్. సరే నువ్వు అయితే తిను ఫస్ట్, మంచిగా ఉన్నదా అసలు అది ఎట్లుంది?
ఇంకా చూడు ఎట్లా కనిపిస్తుంది, న్యాచురల్ కలర్. మనం ఏమైనా ఫుడ్ కలర్స్ అట్లా ఏమైనా యూజ్ చేసినామా? చేయలేదు కదా.
ఉమ్.
ఇది మన ఇంట్లో పట్టేసిన కారం ఉప్పు మసాలాలతోనే కలర్ అనేది ఇట్లా వస్తుంది అన్నట్టు.
అవు అంతే.
అది ఒట్టిగానే కలర్ కలర్ కనిపిస్తుంది, ఇటుక పొడిలా కనిపిస్తుంది, కానీ అంత మంచిగా ఉండదు.
ఉమ్.
ఓకేనా?
ఉమ్. ఏదో చూపించు ఇట్లా దానికి కెమెరాకి ఇట్లా వచ్చింది అనేది.
బాగుందా? ఎట్లా వచ్చింది
ఉమ్.
చిన్నగా
ఉమ్.
తింటున్నా. ఓకేనా? ఫస్ట్ మీకు పెట్టన్నారా?
ఫస్ట్
ఏ కాదు కాదు, ఫస్ట్ నువ్వే తినాలి.
అబ్బా
నువ్వే చూసినావు కదా, ఎట్లున్నా కానీ ఫలితం నీదే.
పెట్టుకో ఫస్ట్ ఒకటి.
ఏ ఫస్ట్ నువ్వులే
ఏ పడ్రి
లేదు లేదు, ఎవ్వరు
నువ్వే
నువ్వు పెట్టుకో బాగా, ఒకటి పెట్టుకో ప్లీజ్.
చేసిరో అమ్మో అసలే బాగలేదనుకో.
ఇగో బాగుంటుంది, బట్ చాలా బాగుంది.
ఆ?
ఒకటి పెట్టుకో ఇవ్వండి.
ఏమో బాగలేకుంటే నన్ను.
నేను ఏమన్నారు బట్ రా. ఇది ఏంటంటే ఇప్పుడు కొంచెం స్ట్రాంగ్ అనిపిస్తుంది కదా ముక్క. ఇప్పుడు ఈ నిమ్మరసం ఈ ఆయిల్ అన్ని మంచిగా ఒదిగి మసాలాలు బట్టి మెత్తగా స్మూత్గా అవుతుంది.
ఉమ్.
చూపించిన కదా,
అదే ముక్క కొద్దిగా గట్టిగా ఉన్నది, టేస్ట్ మాత్రం సూపర్ ఉన్నది.
మెత్తగా అవుతుంది, మళ్ళీ మెత్తగా అవుతుంది. మీరు చెప్పాలి, నేను చెప్పేది కరెక్ట్ కాదు.
ఎట్లుందిరా టేస్ట్?
ఇంకా నమ్మలేదు వాడు.
పీస్ నవ్వుతుంటే కొంచెం పుల్ల పుల్ల వస్తుంది, కానీ రైస్ సూపర్ సెట్.
ఉమ్.
ఇప్పుడు ఉప్పు కారాలు ఇవన్నీ ఉన్నాయి కదా, వాటిని మంచిగా తగ్గించుకుంటే పీసులు బట్టి చేస్తుంది. డైరెక్ట్ అవన్నీ వేయకపోతే, నిమ్మరసం వేయకపోతే చట్నీ నిల్వ ఉండదు అన్నట్టు కనీసం మనకు. ఇప్పుడు ఈ విధంగా చేసుకుంటే మాత్రం మనకు వన్ మంత్ గ్యారంటీ ఉంటుంది చట్నీ. ఇట్లా చేసుకో, ఈ విధంగా చేసుకొని జార్లో కానీ సీసా డబ్బాలలో కానీ పెట్టుకున్నాం అనుకో సూపర్గా ఉంటుంది. కాకపోతే ముక్క మునిగేటట్టు ఆయిల్ ఉండాలి.
ఒక చికెన్ ముక్కకు గ్యారంటీ వన్ మంత్ అని రాసి దానిలో పెట్టు.
ఒక చికెన్ ముక్క గ్యారంటీ అని పెట్టాలా?
అవు మళ్ళా. ఆ, ఎట్లుంది ఇప్పుడు చెప్పు.
బాగుంది,
బాగుందా?
సూపర్ ఉంది.
వావ్ అనేటట్టుందా? బాగుందిలే అనేటట్టుందా?
అబ్బా అంటాడు కదా ఫామ్లా ఆ బాబాయ్, బాబాయ్ చేసిన chicken pickle తిని అబ్బా అంటాడు.
అబ్బబ్బబ్బబ్బా.
అబ్బా బాబా సేమ్ అట్లనే పీసు నమ్ముతుంటే ఫస్ట్ స్ట్రాంగ్ అయినా మెత్త మంచిగా అనిపిస్తుంది.
లేదు ఒకసారి పీస్ చూపించు ఇట్లా. ఓకే.
అవునా? నమ్ముతుంటే మెత్త మస్తుంది,
ఇప్పుడు పెట్టు ఒకటి నాకు. అదే ఇప్పటి పీస్ ఉంది కదా, అది పెట్టు.
సూపర్ ఉంది.
ఇప్పుడు నేను ఒరిజినల్ రివ్యూ ఇస్తా. అంటే ఫస్ట్ బుక్
ఫస్ట్ బుక్ అందలే ఆనలే
కొంచెం టేస్ట్ పూర్తిగా తెలవలేదు.
బాగుంది, సూపర్ ఉంది.
అట్లా అంటే
ఇంతే మా ఇంట్లో అందరం నాన్ వెజ్ ప్రియులమే. చికెన్ కానీ మటన్ కానీ కుమ్ముడే. ఇక మా ఇంట్లో వారం రోజులు నెల రోజులు ఉండదు, వారం రోజులు ఉండడే మహా గగనం. మీరు కూడా ఇట్లా చేసుకొని పెట్టుకొని తినండి, మంచిగా అందరు హ్యాపీగా ఉండండి. ఓకేనా?
అయితే ఎట్లుందంటే ఈ నిమ్మ పులుసు పీస్కి, చికెన్ పీస్కి మంచిగా అబ్జర్వ్ చేసుకున్నట్టున్నది. టేస్ట్ అసలు సూపర్ ఉంది పీస్ నవ్వులుతుంటే.
ఇది ముక్క నాంత కూడా ఇంకా బాగా జ్యూస్ జ్యూసీగా ఉంటుంది అన్నట్టు. మనం మామిడికాయ తొక్కు పెట్టిన రోజు తింటే ఎట్లుంటుంది, కారం కారంగా కరుకు కరుకుగా ఉంటుంది. రెండు రోజుల తర్వాత తింటే ఎట్లుంటుంది?
అంటే ముక్క కొంచెం కొంచెం గట్టిగా ఉన్నది కానీ సూపర్ టేస్ట్. లెమన్ జ్యూస్ అయితే మంచిగా పోయింది దాంట్లకు, అబ్జర్వ్ చేసుకున్నది పీసు. టేస్ట్ మాత్రం హైలైట్ ఉన్నది, బాగా వచ్చింది.
సూపర్.
అన్నీ ఉప్పు కారం దానికి సరిపడా టోటల్ మసాలాలు అన్నీ హైలైట్గా సెట్ అయినాయి. మంచి టేస్ట్ ఉంది, నాకైతే బాగా నచ్చింది.
ఓకేనా? సూపర్.
సూపర్
అబ్బబ్బబ్బబ్బబ్బా,
అబాబాబాబా అబాబాబాబా సూపర్ సూపర్.
super super.
కానీ నిజంగా సూపర్ ఉంది, మంచి టేస్ట్ వచ్చింది.
Yeah.
Chutney మాత్రం హైలైట్గా ఉంది. మరి ఆయిల్ ఇంత ఉంది, ఏం కాదా, ఇంతే ఉంటుందా?
ఇదంతా మంచిగా అబ్జర్వ్ చేసుకొని ఉంటుంది. ఈ ముక్క మునిగేటట్టు మనం జాడలో పోసి పెడతా సీసాల.
Okay super. Okay right, bye చెప్తావా అందరికీ?
బాయ్ Bye bye.
మీరు కూడా ఇట్లా తయారు చేసుకోండి.
ఏమో వాళ్ళ ఇష్టం, నచ్చితే చేసుకుంటారు, లేకపోతే అందరికి వస్తుంది కదా.
హే చేసుకోండి, ఎందుకంటే కొలతలు మాత్రం చెప్ చెప్పినావా నువ్వు కొలతలు?
అందరి ప్రకారం వేసిన నేను.
కానీ హైలైట్ వచ్చింది. కొంచెం ఇదే అందాజా లెక్క ప్రకారం చూసుకొని మీరు కనుక చేసుకున్నట్టయితే మంచి సూపర్ చట్నీ, చికెన్ చట్నీ వస్తుంది. ఓన్లీ ఒక పావు కిలో వచ్చేసి నేను నిన్ననా నిన్న మొన్న ఒక కాడ విన్నా త్రీ ఫిఫ్టీ అంట పావు కిలో. త్రీ హండ్రెడ్ నుంచి త్రీ ఫిఫ్టీ మధ్యలో అమ్ముతున్నారు. అంటే మనకు కిలో కావాలంటే దగ్గర దగ్గర ఫోర్టీన్ థర్టీన్ ఫోర్టీన్ హండ్రెడ్ కావాలి. అదే మనం చేసుకున్నాం అనుకో చాలా తక్కువ రేట్లు అవుతుంది. కొంచెం రిస్క్ ఉంటుంది అనుకో, కానీ
ఏం లేదు, చికెన్ ఫ్రై అయ్యే వరకే టైం పడుతుంది. నేను రెండు వాయిలు చేసిన మూడు కిలోల చికెన్, ఇది boneless chicken. First వాయి ట్వంటీ మినిట్స్ పట్టింది, సెకండ్ వాయి ట్వంటీ మినిట్స్ పట్టింది. ఇది అది తీసే ముందర మాది గ్యాస్ అయిపోయింది. అది పెట్టుకున్నాడు ఒకటి ఇష్టమైంది. కానీ ఇక మిగతాదంతా ప్రాసెస్ మనం చేసి పెట్టుకుంటాం కాబట్టి అంత టైం ఏం పట్టదు, తొందరగానే అవుతుంది. చేసి పెట్టుకుంటే మీరు ఒకవేళ డ్యూటీలకు అట్లా వెళ్ళేటోళ్ళకైతే బాగా వర్కౌట్ అవుతుంది. పొద్దున్నే లేచి రైస్ పెట్టుకొని బాక్స్లో పెట్టుకొని పోవచ్చు. ఇంటికి నైట్లో లేటుగా వచ్చినా కానీ రైస్ పెట్టుకొని వేసుకొని తిన్నా వర్కౌట్ అవుతుంది. ఓకేనా? సూపర్.
ఓకే, మళ్ళోసారి నెక్స్ట్ అంటే ఇంకా కొలతలు పర్ఫెక్ట్ కొలతలతోటి కూడా చేసే ప్రయత్నం చేస్తాం.
చేసి
Okay, thank you.
Bye bye.
Bye bye.